హాయ్ హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఎలా ఉన్నారు? నా ఛానల్ మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఒక మంచి విషయంతో మీ ముందుకు వస్తున్నా. నాకైతే జలుబు చేసింది, బాగాలేదు, అయినా మాట్లాడాలని ఆశ మీతో. ఏంటంటే ఈ చలికాలం పెద్దవాళ్ళు ఉన్న ఇంట్లో చాలా ఇబ్బందులు పడతా ఉంటారు. కొంచెం కొంచెం ఇల్లు ఉండేవాళ్ళు, పెద్ద ఇల్లు ఉండేవాళ్ళు అయితే వాళ్ళకి సపరేటు జీతగాళ్ళని పెట్టి పనివారిని పెట్టి చూసుకుంటారు, పర్వాలే. చిన్న చిన్న ఇళ్లల్లో, అడ్జస్ట్ అయ్యే ఇళ్లల్లో, మనము మధ్యతరగతి ఫ్యామిలీ వాళ్ళ సంగతి చెప్తున్నా ఫ్రెండ్స్. నేను బిల్డింగ్లో ఉండే వాళ్ళ విషయం అయితే చెప్పట్లేదు, ఎందుకంటే నేను డ్యూటీ చేస్తా కాబట్టి చెప్తున్నా. నేనైతే కుక్కుని, ఎన్నోసార్లు చెప్పాను మీకు, నేను కుక్కు పని చేస్తానని, వంట చేస్తాను. కానీ ప్రేమాభిమానాలతో ఉంటారు వాళ్ళైతే. వాళ్ళ ఇళ్ళల్లో కూడా ఉన్నారు ముసలి వాళ్ళు, కానీ ప్రేమతో టయానికి జ్యూసులు, టయానికి ఫుడ్డు, టయానికి బ్రేక్ఫాస్ట్ ఇట్లా ఇస్తూ ఉంటారు. మన వాళ్ళు అయితే అవన్నీ మనకు అవసరం లేదు. పొద్దున్నే నిద్రలేచి ముసలి వాళ్ళకి గుక్కెడి చాయ్ ఇవ్వండి, టీయ, మా ఏపీ భాషలో కూడా చెప్తున్నా, టీయ, వాళ్ళకి కొంచెం టీ ఇవ్వండి. నిద్రలేసి చలికి కదా కొంచెం అంటూ ఉంటారు కాబట్టి ముసలోళ్ళు, వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి నేను ఈ విషయాన్ని ముందుకు తీసుకెళ్తున్నా. కొంతమంది చెప్తారు ఎన్నో, ఇంట్లో వాళ్ళైనా చెప్పొచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళైనా చెప్పొచ్చు, ఏంటయ్యా మీకు ఈ బాధ బెడద, మీకు ఇంతమంది ఉంటే వాళ్ళు ఎవరు చూడరా, మీరే చూడాలా అని కూడా అంటారు. కానీ ఎవరి కాడ ఉండాలని దేవుడు రాసి పెట్టుంటే వాళ్ళ కాడే ఉంటారు, అంతేనా? అందరూ ఒక తల్లి కన్న పిల్లలు నలుగురుని, ఆరుగురుని, ముగ్గురుని అందరైతే చూడలేరుగా, ఒక్కళ్ళే చూస్తారు ఎవరైనా. కానీ ప్రేమాభిమానాలు అయితే అందరి మీద పంచాలిగా ధర్మం ప్రకారం, అలా పంచుతూ ఉంటారు. కోర్స్ నేను చేసే ఒక ఇంట్లో కూడా ఇలాగే గొడవలు, పెద్ద కొడుకు కాడకు పోయి ఉండొచ్చుగా అని అంటా ఉండిద్ది ఆ మేడం కూడా. కానీ ఆవిడ వెళ్ళదు, ఈ చిన్న కొడుకు కాడే ఉండిద్ది. ఎంతనా నాకు చెప్పాల్సిందే కానామా చిన్న మేడం ఆ పెద్ద మేడం గురించి ఇంకంతే వాళ్ళు. అయితే నేను చెప్పేది ఏంటంటే, మొదటిగా కానీ చివరిగా కానీ ఫ్రెండ్స్, పెద్దవారిని చూస్తే పుణ్యమే. మన పుణ్యం మనకు ఏడకపోదు. ప్రేమతో ఉండేవాళ్ళమి ఎప్పుడూ ప్రేమతో ఉంటాం.
ప్రేమ లేనివారు ఎప్పుడూ ప్రేమ లేని వారిలాగే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ స్వభావం అది, వీళ్ళ స్వభావం ఇది కాబట్టి. కొంతమంది అనుకుంటారు, కానీ అవన్నీ జరిగే కలలు జరగవు. కొంతమంది అనుకోని రీతిలో కలలు జరుగుతాయి. ఆ కలలను సాకారించుకుంటానికే ఈ పెద్దోళ్ళ రూపంలో కూడా మన ముందే ఉంటారు. కొంతమంది అనుకుంటారు వీళ్ళు చాలా భారం అయిపోయారు మాకు అనుకుంటారు. దయచేసి భారం అనుకోకండి. ఎందుకంటే మా ఇంటి పక్కనే ముసలమ్మ ఉంది. ఆ ముసలమ్మ మొక్కజొన్నలు కూడా ఒలిచిద్ది కూర్చొని, ఖాళీగా ఉండదు, చేయాలనిపించిద్ది ఆడవాళ్ళకైతే. మగోళ్ళకైతే చేయాలనిపించదు. కానీ మగోళ్ళు ఇబ్బందే పెట్టరు. మగోళ్ళని చూడాలని అసలు ఇసుకే ఉండదు వాళ్ళకి. ఆ టైంకి ఛాయలు, టైంకి అన్నం అవి పెడితే వాళ్ళ పాటికి వాళ్ళు ఉంటారు, వీళ్ళ పాటికి వీళ్ళు ఉండొచ్చు. అదే ఆడవాళ్ళన్న అయితే ఇంటి కొట్టునే కూర్చుంటారు కాబట్టి కొంచెం కష్టం అనిపించిద్ది. ఏది బెస్ట్? పురుషుని చూడటమే బెస్ట్ కదా స్త్రీలను చూసే కన్నా. కానీ ఇవాళ రేపు అందరూ సమానమైపోయారు. వీళ్ళు భారమే, వాళ్ళు భారమే. కానీ మన కుటుంబం అనుకుంటాం కదా, వాళ్ళు భారం కారు మళ్ళీ. అలా కన్న తల్లిదండ్రులు మాత్రమే దూరం భారం ఇవాళ రేపు జనానికి. ఎందుకంటే ఈ వ్యసనం అనే బరువు బాధ్యతల్లో వాడు చూడొచ్చుగా, ఈడు చూడొచ్చుగా, వాడు చూడొచ్చుగా అనే పదంలోనే భారం అనిపిస్తారు. నేను మాత్రమే చూస్తాను అని అనుకుంటే ఎవ్వరికీ భారం లేదు. ఇది ఎవ్వరిని ఉద్దేశించి అయితే నేను చెప్పట్లేదు ఫ్రెండ్స్, నేను ఉదాహరణకి చెప్తున్నా. ఎందుకంటే తల్లిదండ్రులు చూడకుండా మొన్న ఇటీవల చార్మినార్ కాడ తీసుకొచ్చి విడిచిపెట్టిపోయారు. ఆ చార్మినార్ రోడ్డు మీదనే ఉంది. ఏంటమ్మా అంటే, మా బాబు వస్తానన్నాడమ్మా, నన్ను తీసుకుపోతానన్నాడమ్మా అంటుంది. ఎప్పుడుకొస్తాడమ్మా, ఈ రోజంతా ఉండవు, రాలేదు, వర్షం వస్తుంది అని అంటే, లేదమ్మా వస్తానన్నాడు, నువ్వేడే ఉండమ్మా అన్నాడని ఆ పిచ్చి నమ్మకం. ఒక ముసలాయన, ఆ ముసలాయన నేను ఇన్స్టాల్లో కూడా పోస్ట్ చేశాను. ఆ పోస్టు కాలుకి పుండు పడింది, తగ్గటల్లా అందరూ అసహించుకొని, ఏం వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పుండు పడితే ఉంచుకోరా వయసులో ఉంటే, ఆ ముసలాయన్ని తీసుకుపోయి అనాథ శరణాలను వేసేసారు. ఆ అనాథ శరణాల ఆయన, ఏంటి బాబా నీ పరిస్థితి ఏంది, నువ్వు ఇంకా ఇట్లా ఎందుకు ఉండవు అని అంటే, ఆయన అయ్యా అయ్యా నా పిల్లలు గుర్తొస్తున్నారు అయ్యా, నా భార్య కూడా గుర్తు రావట్లేదు అయ్యా, నా పిల్లలు గుర్తొస్తున్నారు అయ్యా అంటున్నాడు.
ఎందుకన్నాడు ఆ మాట? కానీ పెంచాడు కాబట్టి. నా భార్య గుర్తొస్తుంది, నా పిల్లలు గుర్తొస్తున్నారు అని మళ్ళీ కాసేపు తర్వాత అంటున్నాడు. ఏంది అంటే నా భార్య గుర్తొస్తుంది, నా పిల్లలు గుర్తొస్తున్నారు అని అంటున్నాడు. భార్య చనిపోయింది అయినా గుర్తొస్తుంది. ఫస్ట్ భార్య లేదని తెలిసిపోయింది, పిల్లలు గుర్తొచ్చారు. తర్వాత అనిపించింది వాళ్ళు ఎడిదిరిగి నన్ను తీసుకుపోవట్లేదు, భార్యను కూడా తలుచుకుంటున్నాడు. భార్య గుర్తొస్తుంది, నా పిల్లలు గుర్తొస్తున్నారు, నన్ను ఒక్కసారి తీసుకెళ్ళండి అయ్యా, నాకు పిల్లల కాడకి నేను చూసుకొని వస్తానయ్యా, దూరం ఉండి చూసుకొని వస్తానయ్యా అంటున్నాడు. అంటే ఆయన దీనంగా, అమ్మ మరి మీరు ఎలా ఇడిచిపెట్టిపోయారో ఇన్ని అనాథ కాడ మంచిగానే ఉన్నాడు చూస్తున్నాం. ఒక్కసారి ఈ వీడియో మీ దాకా వస్తే మీరు వచ్చి ఇక్కడ ఉన్నాడు మీ నాన్నగారు చూసిపోండి, లేదంటే మమ్మల్ని తెమ్మంటే మీరు అడ్రస్ పెట్టండి, తీసుకొచ్చి చూపిస్తాం, ఆయన ఆఖరి కోరిక మేము తీరుస్తాం అని ఆ వార్డెన్, ఆ అనాథ శరణాలయం వార్డెను పెట్టాడు లెటర్. వాట్సాప్ పంపించండి మీ అడ్రస్, మేము తీసుకొచ్చాయని చూపించి మళ్ళీ తెచ్చుకుంటాం మేము అని. అలా ఎందుకు మారిపోయారు ఈ జనం అంటే వాళ్ళు తినే ముద్ద ఎక్కువైతే పడేయట్లే, మనం అన్నం ఎక్కువైతే పడేస్తున్నామా లేదా ఫ్రెండ్స్? సబ్జెక్ట్ లేకుండా నేను మాట్లాడను, మీరు గుర్తుపెట్టుకోండి. నా లాంగ్ వీడియోలో ప్రతి ఒక్క వీడియోలో సబ్జెక్ట్ ఉండిద్ది. మనం అబ్బా ఇంత అన్నం తినలేకపోతున్నాము అని ఒక్కోసారి ఇంత వండుకొని కూడా విడిచిపెడతాం, సర్ది అయిపోద్దిగా, అది ఉంటే పెట్టమా? పక్కిళ్ళకి పెడతాను కానీ ఇష్టపడుతున్నాం, కానీ ఇంట్లో తల్లిదండ్రులకు పెడతానికి ఇష్టపడతలా. ఇది ఉంది లోకానికి పేరుకి పెన్ను మోగిపోయే వాళ్ళమే, పేరు పెన్ను మోగిపోయేటట్టు ఉంటాము. చూసే వైఖరి ఇది ఇళ్లల్లో, ఒక్కొక్క ఇళ్లల్లో అట్లుంటుంది. నేనన్నా అయ్యో మా ఇంటి పక్కన ఆమెని నైటీ వేసారు, నైటీ వేస్తే అయ్యో ఏంది నైటీ వేసారుగా అన్న, గుడ్లన్నీ ఖరాబ్ చేస్తున్నావు అనజాన, మంచి పని పోనీలే అట్ట అయినా చూసుకుంటున్నారు కదా అన్న, చూసుకోండి మంచిగా అన్న. ఏం చూస్తాము ఏంది సతాయిత్తా ఉండి దూరక అని అంటుంది. నేనన్నా పెద్దోళ్ళు కదా ఇంకంతే ఉంటారు, మా అత్త కూడా అంతే బాగా సతాయిచ్చింది నన్ను, ఇక అంతే వాళ్ళకి చిన్నపిల్లల మనస్తత్వాలు వస్తాయి, ఇక అంతేలే వాళ్ళని సతాయిచ్చినా చూసుకోవాలి అన్న. ఏ అంతే వనజ ఏం చేస్తే పడేదేముంది తప్పేదేముంది, అందుకే ఎలదీస్తున్నాం ఆమె ముసలమ్మని, అట్టే చూస్తున్నాము, ఒక వారం వారమే పెట్టుకుంటున్నారు. ఏజ్ బారే తల్లికి ఆమెకి. ఒక వారం ఈ కొడుకు, ఒక వారం ఆ కొడుకు. ఏ ఆడకపోతే అన్నం తిందో, మా ఇంటికి వచ్చాను అన్నం తినిద్ది, ఆడ పెట్టరు సరిగ్గా అంటది ఏమో. వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ కావంటేనే సక్రంగా ఉండదు, మా కావంటే బాగుండిద్దని వాళ్ళు ఈ వంతులు. అదే ఒక్కడే చూస్తే ఆమె ఆస్తిపాస్తులు ఏమైనా ఉంటే తీసుకొని ఒక్కడే చూస్తే ఎంత బాగుండిద్ది. సావైనా మరణమైనా జీవమైనా ఆడే ఉండి తృప్తిగా ఉండిద్దిగా. ఈ తిప్పుడు మళ్ళా మాల తిప్పుతున్నారు. చిన్నప్పుడు మా తాతను కూడా అట్టే చేశారమ్మో. మా నాన్నోళ్ళు ముగ్గురు భాగాలు వేసుకొని, మా పెదనాన్న, పెద్ద పెదనాన్న, మా నాన్న, ముగ్గురు అన్నల తమ్ముళ్ళు అయితే వాళ్ళు కూడా అంతే. మనిషికి 4 నెలలు, ఒక్కొక్కరు 4 నెలలు చూడాలని పెట్టారు. పెడితే లెగిస్తే మా తాతయ్య నచ్చిన కూర, మా అమ్మ పేరు ఏసుపాదం, అందుకని ఏసుపాదం ఏసుపాదే అని పిలిచి నచ్చిన కూర వేసుకొని తినేవాడు. ఆయన అట్ట బ్లాక్మెయిల్ చేసినట్టు బెదిరించి మంచిగా తిని, మా తాత ఎంత మంచోడు, నేనే బట్టలు ఉతికేదాన్ని మా తాతకి, చక్కగా మల్లెపూలాగా ఉతకొచ్చేదాన్ని. కాలువకు తీసుకొని పోయి, కాంగ్రెస్ కాలువ అని మాకు ఉండిద్ది, కిష్ట కాలువ అయితే దూరం, కాంగ్రెస్ కాలువ అని దగ్గర మాకు. ఆ కాంగ్రెస్ కాలువకు తీసుకుపోయి పొలాల్లో, నా వీడియో కానీ ఎవరైనా చూసిన వాళ్ళు అయితే కాంగ్రెస్ కాలువ అని నేను అన్నానుగా, వాళ్ళు కనిపెడతారు. ఆ కాలువలో ఉతుక్కొని వచ్చేదాన్ని మా తాత బట్టలు మల్లెపూల్లాగా, ఇది గిట్లా తెల్లగా ఉతుక్కొచ్చేదాన్ని. ఎవరు భలే ఉతికారే, బెంబయ్య మా తాత పేరు, బెంబాబా అంటే వనజమ్మమ్మ వనజమ్మ అంటాడు. అట్లా నేను పెద్దోళ్ళు ఎవరైనా ఉతుక్కొచ్చేదాన్ని. ఆ దీవెన ఏమో నాకు, నా పిల్లలు, నా భర్త, నేను చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. నా మమ్మీ అంటే కూడా నాకు చాలా ఇష్టం. కానీ మమ్మీ అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయింది. డాడీ అంటే కూడా చాలా ఇష్టం. ఇక్కడ ఉండడు, హైదరాబాద్లో ఉండు నాన్న అంటే ఉండడు. వస్తానమ్మా 10 రోజులు ఉంటానమ్మా అంటాడు, ఉండడు. ఇష్టం చూసుకోవాలని, కానీ నేను ఊరికి వెళ్ళి ఉండలేకపోతున్నా, అలవాటు తప్పిపోయింది. 2 రోజులు ఒక రోజు అయితే ఇష్టం ఊరు ఊరని. ఇంకా వెళ్ళాను అనుకో ఏడ పీకుతూ ఉండిద్ది మనసు, వచ్చేస్తున్నా. అందుకని మా నాన్న బాగా చూసుకోలేకపోతున్నా. ఏడగాని ఉంటప్పుడు ఒకసారి మా నాన్నకు బాగా లేక వచ్చాడు, చాలా బాగా చూసుకున్నా, మంచిగా చేసి పెట్టా మా నాన్నని. గుడ్డు ఉడకబెట్టేయటం, దిబ్బ రొట్టేసేయటం, మా నాన్నకు మంచిగా స్నానం చేసుకో నాన్న అని మంచిగా చూసుకున్నా మా నాన్న బాగా. బాగా అంటే బాగా. మా నాన్నకే గుర్తుండిద్ది అవన్నీ, నేను చెప్పబడలేదు. మా నాన్నకే ఎంత బాగా చూసుకుందో వంజమ్మ అని మా తమ్ముడు భార్యతో కూడా అన్నా అంట, ఏయ్ నువ్వు పెట్టినాటితో నేనేమన్నా బాగా అయ్యానా, నా కూతురు దిబ్బ రొట్టె ఇచ్చి గుడ్లు ఉడకబెట్టిస్తే ఎట్ట అయ్యాను.
అని అన్నాడంట మా నాన్న. నాకు చాలా సంతోషం వేసింది ఫ్రెండ్స్. తల్లిదండ్రులను అలా చూసుకోవాలి. కానీ మా నాన్న రాడు నా కాడకి. రోజు ఫోన్ చేస్తాడు. 5 అయ్యిందంటే ఈవినింగ్ ఫోన్ చేస్తాడు, పొద్దుపూట ఫోన్ చేస్తాడు. తృప్తిగా అంతే, మంచిగా మాట్లాడతా. ఇసుక్కోవద్దు. తల్లిదండ్రులు ఫోన్ చేస్తే ఎప్పుడు ఇసుక్కోవద్దు ఫ్రెండ్స్. మా నాన్న అంటే ఇప్పుడు మా అమ్మ ప్రేమ, మా నాన్న ప్రేమ ఒక్కళ్ళ మీదే పెట్టేశా, బాగా ఇష్టం. కానీ కొంతమంది ఆ ఇష్టాన్ని కూడా ఏదోలాగా అనుకుంటారు. ఆడపిల్లలకి ఇష్టాన్ని చెప్పినా ఫుల్గా ఎక్స్పెక్ట్ చేయరు కదా. అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలిసింది ఫ్రెండ్స్. మీరు ఎవరికన్నా అమ్మ నాన్న ఉంటే ఎడవకండి, ఎడబాయకండి, ప్రేమించండి. వాళ్ళు ఉన్నంతకాలమే, వాళ్ళు పోయినాక మనం చూడాలన్నా చూడలేము. మరణానికి లేదు చిన్న పెద్ద, కానీ మనకు అనిపించిద్ది మనం ఉన్నన్నాళ్ళైనా మంచిగా చూసుకోవాలి అని. అదే నా ఆశ, కోరిక ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా అమ్మ నాన్న ఉంటే, తాతయ్య కూడా ఉంటే విసుక్కోకండి, మాటేనండి, మంచిగా చెయ్యండి. నేనైతే మా పెద్దమ్మ వాళ్ళకి, మా తాతకి, ఇంకా ఎవరైనా దారిని పోయేవాళ్ళు బట్టలు ఇచ్చినా చాలామంది కొత్తకొచ్చి ఇచ్చేదాన్ని బట్టలు వాళ్ళకి. అట్లా బాగా సోషలిజం అయినా చిన్నప్పటి నుంచే ఉంది నాకు హెల్పింగ్ నేచరు. అందువల్లే నేను దేవుడు నన్ను ఇంతగా దీవించాడు ఫ్రెండ్స్. మీరందరూ కూడా అలా దీవించబడండి, మంచిగా ఉండండి. పెద్దోళ్ళ మాట సద్దన్నం మూట వినండి, గైకోనండి. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్. అందరికి నమస్తే.